మహిళా లోకానికి స్వాగతం. అందరికీ నమస్కారం అండి. ఈరోజు ఎంతో బాధాకరమైన విషయం గురించి బాధపడుతూ ఈ వీడియో చేస్తున్నాను నేను. ఎందుకంటే సమాజంలో ఎట్లా వైరల్ అవుతున్నాయి వీడియోస్ చూస్తున్నాం కదా మనం. బ్లాక్ కామెడీ చేస్తూ ఉన్నారు. ఇంత చిన్న తండ్రి కూతురు మాటలను కూడా అంత అసభ్యకరంగా చిత్రీకరించి వీడియోలు చేస్తున్నారు. వాటికి లక్షల మంది వ్యూస్ వస్తున్నాయి. మరి అటువంటి వాటిని ఎంజాయ్ చేస్తున్నారు అంటే మరి ఎంజాయ్ చేసే వాళ్ళ బుద్ధి ఎలా మారుతుంది? అది ఎంత భయంకరమైన సిచ్యుయేషన్ రాబోతుంది ముందర. ఇప్పుడు పిల్లలు అటువంటివి చూశారు అంటే వాళ్ళు పెరిగి వాళ్ళు ఎలా తయారవుతారు? ఏదో ఇది చాలా చిన్న విషయము, సామాన్యమైన విషయం అని తీసి పారేయకూడదండి. తల్లిదండ్రులు, ముఖ్యంగా తల్లిదండ్రులు పిల్లల పట్ల శ్రద్ధ వహించాలి. పిల్లలు ఎటువంటి మన ధర్మాచరణ చేయడం లేదు, మన భక్తి లేదు, భయము లేదు. వాళ్ళ అన్నీ అన్నీ కొనియడము, గార్వం చేయడము, వాళ్ళను వాళ్ళు ఏం చూస్తున్నారో పట్టించుకోవడం లేదు. ఇవాళ రేపు ఏం చూస్తున్నారండి ఇళ్ళల్లో ఎవరు చూసినా కూడా తల్లిదండ్రి ఇప్పుడు ఒక సమాజంలో ఒకడు చెడ్డ పని చేశాడు అంటే వాడు ఎందుకు చేస్తూ ఉన్నాడు? వాళ్ళ తల్లిదండ్రులు ముందు ఆయనను పట్టించుకోకపోవడము, ఆయనని లేకపోతే ఎంకరేజ్ చేయడము, అటువంటి విషయాలలో ఏదో ఒకటి జరిగి ఉంటుంది. అందుకే అతను అలా మారిపోతూ ఉన్నాడు. ఇట్లా ఇంతమంది మరి అటువంటి వాటిని ఇంతమంది లైక్ చేస్తూ ఎంజాయ్ చేస్తూ ఉన్నారు అంటే మరి వాళ్ళ తల్లిదండ్రులు ఎలా ఉన్నారు అంటే, ఒక్కడు చెడిపోతే తా చెడ్డ కోతి వనమల్ల జరిచింది అని ఒక్కడు చెడిపోయిన వాడు ఉంటే వంద మందిని కాదు లక్ష మందిని కూడా చెరిచే అవకాశం ఉంటుంది. ఎందుకంటే మనుషుల బుద్ధి ఎట్లుంటుంది, చెడును తొందరగా ఆకర్షిస్తుంది. పది మంది మంచి వాళ్ళు ఉంటే ఒక చెడ్డవాడిని మార్చలేరు. ఇప్పుడు లంకలో రావణాసురుడు సీతాదేవిని ఎత్తుకొని పోతే అది మంచిది కాదు అని ఇంతమంది చెప్పినా కూడా ఆయన మనసును మార్చలేకపోయిండ్రు. చివరకు యుద్ధం చేసి సంహరించవలసిన పరిస్థితే వచ్చింది. మరి దుర్యోధనుడికి ఎంతమంది చెప్పినా కూడా ఆయనను మార్చలేకపోయిండ్రు. కనీసం ఒక ఊరిమన్నా కూడా ఇయ్యడానికి ఆయన ఒప్పుకోలేకపోయాడు. అంటే ఒక మనిషి మనసును మంచి మార్గంలో పెట్టాలి అంటే కష్టం. చెడు సులభంగా అలవాటైపోతుంది. దాన్ని చిన్నప్పుడే ముందే కట్టడి చేస్తున్నట్టయితేనే, అది పెరగకుండా ఆపినట్టయితేనే అది సన్మార్గంలో ఉంటుందండి. ఇప్పుడు కోట్ల రూపాయలు సంపాదించి ఇవ్వడము, వాళ్లకు కార్లల్లో తిప్పడము ఇవన్నీ చేయవచ్చు. కానీ సంస్కారవంతంగా జీవించడం ఎలా నేర్పుతారు? అది కదా ముఖ్యమైనది. సంస్కారహీనులుగా ఎన్నేళ్ళు బతికితే ఏముంటుందండి? సమాజానికి ఉపయోగం కాదు. చివరకు ఎవరైతే పెంచుతారో ఆ తల్లిదండ్రులను కూడా వాళ్ళు హింస పెట్టే రాజ్యాలు వస్తున్నాయి ఇప్పుడు. అట్లా పిల్లలు తయారవుతున్నారు. దానికి మరి ఇప్పుడే మనము దాన్ని నియంత్రించకపోతే ఇంతకన్నా ఇంకా దిగజారిన తనం ఏముంటుందండి? ఇప్పటికే దిగజారిపోతూ ఉన్నారు పిల్లలు, ఎటంటే అటు వెళ్ళిపోతూ ఉన్నారు. దీనికంతా కారణం ఎవరు? తల్లిదండ్రులు శ్రద్ధ తీసుకోవాలి పిల్లల గురించి. తల్లిదండ్రులు త్యాగం చేయాలి. వాళ్ళ కోరికలు ఉంటే వాటిని అన్నిటినీ అయిపోయింది, వాళ్ళు కూడా చక్కదిద్దుకోవాలి వాళ్ళ జీవితాలను. వాళ్ళ ముందే కూర్చుని తల్లిదండ్రులు ఫోటోలు దిగుతూ అవన్నీ ఇష్టం ఉన్నట్టు చూడండి, ఇన్స్టాగ్రామ్లలో పెట్టేస్తారు ఫ్యామిలీ ఫోటోలన్నీ నవ్వుకుంటూ ఇంట్లో జరిగినవి అన్నీ కూడా పెడతారు. ఎవరెవరు చూస్తారో మన ఫోటోలు, ఎవడి దృష్టి ఎలా ఉంటుందో, ఎవడి కన్ను ఎలా ఉంటుందో, మనం ఇంత కష్టపడి పెంచుకుంటున్న పిల్లల మీద వాళ్ళకి హద్దులో పెట్టాల్సిన అవసరం లేదా? ఇంకా చూడండి వీడియోలలో అయితే అమ్మమ్మ మన్మరాలు డ్యాన్స్ చేస్తారు. అది ఎంతవరకు సబబండి? ఇట్లాంటి వీడియోలు ఇట్లాంటి వీడియోలకు ఇక వేల కొద్ది వ్యూస్, తర్వాత వాటిని అట్రాక్ట్ చేసుకుంటూ ప్రతీది ఎందుకండి ఇన్ని అంటే ట్విట్టర్లో పెట్టడం, ఇవన్నీ సోషల్ మీడియాలో ఎక్కడంటే అక్కడ ఫోటోలు పెట్టేసుకుంటున్నారు, ఫేస్బుక్లలో పెట్టడమే. మరి ఇవన్నీ చేస్తూ ఉన్నప్పుడు తల్లిదండ్రి కొంచెం అన్నా వాళ్ళని నియంత్రించకపోతే వాళ్ళు చెడు వైపు, వాళ్ళు వాళ్ళకి తెలియకుండానే వాళ్ళు ఆ మార్గంలోకి వెళ్ళిపోతూ ఉన్నారు. కాబట్టి ఇటువంటి సంఘటన జరిగినా కూడా మనం మారకపోతే మన పిల్లలకు రేపు రక్షకులు ఎవరండి? మనమే కావాలని వాళ్ళని చెడు మార్గంలోకి పంపిస్తున్నాము అని మంచిగా క్లియర్గా తెలిసిపోతుంది. అంటే మనం ఏం చెడు చెప్పట్లేదండి, మేము మంచిగా బుద్ధిగా చదువుకోమనే చెప్తాము. కానీ ఇట్లాంటివి చూస్తూ మరి వాళ్ళు ఏం నేర్చుకుంటారండి? మరి చెడు మనకు పెద్దలు ఏం చెప్పారు? మనకు హితము కానిది, పరులకు హితము కానివి వినవద్దు, చూడవద్దు, చేయవద్దు, ఆలోచించవద్దు. మరి హితము కాని వాటిని మనం చూస్తూ మన పిల్లలు కూడా వాళ్ళు ఒక సెల్లు పడేసి వాళ్ళు చూసుకుంటూ కూర్చుంటారు. మనం మన ఇష్టం ఉన్నవి చూసుకుంటూ మనం నవ్వుకుంటూ కూర్చుంటాము. అట్లాంటప్పుడు ఏం జరుగుతుందండి? మరి వాళ్ళు ఏం చూస్తున్నారో మనకు తెలియదు.
మనం పట్టించుకోవట్లేదు కాబట్టి వాళ్లకు ఇట్లాంటి పిచ్చి పిచ్చి వీడియోలు చూసి వాళ్ళు కూడా అట్లాంటివి నేర్చుకుంటున్నారు. మరి ఇక్కడ బాధ్యత, మన పిల్లల పట్ల ప్రేమ, రేపు ఏదన్నా జరిగినప్పుడు కూర్చొని అయ్యో ఇట్లా అన్యాయం జరిగిపోయింది అని ఏడిస్తే ఏం వస్తుందండి? మరి ఇట్లాంటివి జరిగినప్పుడు వాటిని ఖండించడము, అటువంటి ఛానళ్ళను నేను ఇంతకుముందు ఒక వీడియో చేశాను. ఇటువంటి దయచేసి ఇటువంటి సాంప్రదాయబద్ధంగా కాకుండా ఇష్టం ఉన్నట్టు వావి వరుసలు లేని సంబంధాల గురించి టీవీలలో, యూట్యూబ్లలో ఛానల్స్ ఇట్లాంటివి వస్తున్నాయి. ద దయచేసి యూట్యూబ్ ఛానల్కి నేను రిక్వెస్ట్ పెట్టాను నా వీడియో ద్వారా, మీరు ఇట్లాంటి చా అవకాశం ఇవ్వద్దు, నిర్బంధించాలి అని. కానీ అదేం పట్టించుకోదు. పాపము ధర్మాన్ని నిలబెట్టాలి అని పోరాడే కొంతమందికేమో ఛానళ్ళు వీడియోలు డిలీట్ చేస్తుంది, ఆ తర్వాత మానిటైజేషన్ తీసేస్తుంది యూట్యూబ్ కూడా. అంటే మనము ఎక్కువ మంది ఏవి చూస్తున్నారో వాటికి వాళ్ళు కూడా లాభం కోసం చూసుకుంటున్నారు. ఇట్లాంటివి చేయడం వల్ల వాళ్లకు వ్యూస్ పెరుగుతున్నాయి, డబ్బులు వస్తున్నాయి కాబట్టి వాళ్ళు ఇంకా ఎంజాయ్ చేస్తున్నారు. అంటే దీన్ని ఎవరు ప్రోత్సహిస్తున్నట్టు? మనం కాకపోతే ప్రతీది మనమే కదండి చేసేది. ఇప్పుడు ఎవరు గుడికెళ్ళి పది రూపాయలు వేస్తే మనం గుడి నడుస్తుంది. షాప్కి వెళ్ళి కొనుక్కుంటే షాప్లో వాళ్ళకి లాభాలు వస్తాయి. మరి ఫాస్ట్ ఫుడ్ సెంటర్కి పోయి ఫాస్ట్ ఫుడ్ తింటే వాళ్ళకి పైసలు వస్తాయి. ఇప్పుడు ఇవన్నీ చేసేవాళ్ళు ఎవరు? మనమే కదా. మరి మనమే చూస్తున్నాం, మనమే ఇటువంటి సినిమాలు చూస్తున్నాం, ఇటువంటి వీడియోలు చూస్తున్నాము, లైక్ చేస్తున్నాము, ఎంకరేజ్ చేస్తున్నాము. మరి మనకు ధర్మం ఎట్లా వస్తుందండి? మనకి హితం ఎలా జరుగుతుంది? అంటే ఏదో వేరే వాళ్ళని అలా ట్రోల్ చేయడము, హింస పెట్టడము అవన్నీ మనకు సంబంధం లేదనుకుంటున్నారు. మన ఇంటి దాకా వస్తే కూడా మనకు అర్థం కాదు కదా. మరి ఎవరైనా మా మనుషులే కదా. అటువంటి పరిస్థితి ఏర్పడ్డప్పుడు మరి మానవులుగా మనము వాళ్ళకి కోఆపరేట్ చేయకూడదు కదా. అట్లా చెడు చేసే వాళ్ళకి సహాయం చేయకూడదు కదా. లేదు కనీసం మన పిల్లలన్నా బాగుండాలి, సమాజానికి ఉపయోగపడాలి, మంచిగా సంస్కారవంతంగా పెరగాలి అంటే అట్లాంటివి చూపించకూడదు కదా వాళ్ళకు.
వాళ్ళని కంట్రోల్ చేయాలి. చేసినప్పుడే కదా వాళ్ళు మంచి మార్గంలో బతుకుతారు, మంచి నేర్చుకుంటారు. మరి ఒకనాడు మనం ఏవైనా చేస్తూ ఉంటాము, కానీ పిల్లలకేం మంచివి నేర్పము. ఎంతసేపు ఫ్యాషన్ చేయడము, బట్టలు కొనడము, వాళ్ళకి కావాల్సిన అలంకరణలు కొనడము, ఫోటోలు తీసుకోవడము, ఎంజాయ్ చేయడము, దీని మీదనే దృష్టి పెడితే ఆడపిల్లలు అంటే మరి సంస్కారవంతంగా ఎవరు పెంచుతారండి వాళ్ళను? ఎప్పుడు తయారవుతారు? పెరిగి పెద్దగా అయినాక వాళ్ళు ఇష్టం ఉన్న మార్గంలో పోయినప్పుడు అయ్యో ఇట్లయింది అట్లయింది అంటే ఏం లాభం ఉంటుంది? అందుకని మొక్కై వంగనిది మానై వంగదు. కాబట్టి ఇప్పటి నుంచే వాళ్ళు చిన్నప్పటి నుంచే వాళ్ళను కంట్రోల్లో చేయాల్సిన బాధ్యత తల్లిదండ్రులది. ముఖ్యంగా తల్లిది హండ్రెడ్ పర్సెంట్ ఉంటుంది. ఎందుకు అనంటే ఎప్పుడూ వాళ్లకు తినిపించేటప్పుడు, మాట్లాడుతూ, పడుకునేటప్పుడు ఇట్లాంటి మంచి మంచి విషయాలు చెప్తూ వాళ్ళతో టైం స్పెండ్ చేయడం వల్ల వాళ్ళు సన్మార్గంలో నడుస్తారు. వాళ్లకు వచ్చే అనుమానాలు తీర్చుకుంటారు. అట్లా చేయకూడదమ్మా, ఇలా పెట్టకూడదు అని. అంతగా కాదు, తల్లులే తయారవుతున్నారు ఇట్లా షోకులు చేసుకుంటూ ఫోటోలు దిగుకుంటూ పెట్టడానికి సిద్ధంగా. ఇంకా పిల్లలు ఎలా ఉంటారండి? కాబట్టి దయచేసి నా మనవి ఏంటిది అంటే, ఇంత దిగజారిపోతున్న సమాజము ఇప్పుడన్నా కాపాడుకోవాలి. మన పిల్లలకు అటువంటి పరిస్థితులు రావద్దు, మనము మంచిగా ఉండాలి అనుకుంటే ప్రతి తల్లిదండ్రి ఆ విధంగా అనుకుంటే పిల్లలు ముందు సమాజం బాగుపడుతుంది. కాబట్టి ఇప్పుడన్నా కళ్ళు తెరవండి, అట్లా పిచ్చి వేషాలకు వెళ్ళకండి. మనము చక్కగా జీవితాన్ని మనం ఆనందం కోసం జీవించాలి కానీ ఇతరులకు ఇబ్బంది కలిగే జీవితాలు కాదు కదా మనం కోరుకునేది. మనం ఇతరుల వల్ల ఇబ్బంది పడకూడదు, మనము ఇతరులకు ఇబ్బంది కలిగించకూడదు. అది మన జీవన విధానమై ఉండాలి. మనము మన వల్ల ఇతరులు సంతోషపడాలి, వాళ్ళ వల్ల మనము సంతోషపడే విధంగా ఉండాలి. మనం ఏమి ఇస్తే అదే వస్తుంది. మన మంచిని ఆహ్వానిస్తూ ఉంటే మనకు మంచి జరుగుతుంది. మనం ఇతరులకు మంచి చేస్తే మనకు మంచి జరుగుతుంది. అంతేగాని ఎవరినో హింసిస్తుంటే చూసి మనం ఆనందిస్తున్నాము అంటే అప్పుడు తెల్లవారి మనను కూడా హింసించే వాళ్ళు తయారవుతారు. కాబట్టి మనము ఎప్పుడు పరమాత్ముడు చెప్పిండు, స్వయంకృత అపరాధాలు ఇవన్నీ మనం మనమే చేసుకోవడం. ఎవరినో కొడుతూ ఉంటే, వాడిని ఎక్కిరిస్తూ ఉంటే, అసభ్యంగా మాట్లాడుతూ ఉంటే వాటిని చూసి మనం ఎంజాయ్ చేస్తున్నాము అంటే మన బుద్ధి ఎలా ఉంది? అటువంటి బుద్ధి ఉంది. కాబట్టి రేపు మనను చూసి కూడా అపహాస్యం చేసి అలా నవ్వుతారు. అది మనం గమనించి గుర్తించుకొని అటువంటి చేయకూడదు. మనం ఎదుటి వాళ్ళను గౌరవించే విధంగా మనం ఉండాలి.
మనం ఎదుటి వాళ్ళను గౌరవించాలి. అప్పుడే మనకు గౌరవం దొరుకుతుంది, సమాజం మంచిగా ఉంటుంది, మన పిల్లలు, మనము అందరము సర్వే జన సుఖినో భవంతు అన్నట్టుగా ఉండాలి. కానీ ఇలాంటి నీచమైన వాటికి సపోర్ట్ చేయడం అనేది తగ్గించాలి. పిల్లలను ఫోటోలు పెట్టనీయొద్దు. ఏంటండి అన్ని పార్టీలు, ఫంక్షన్లు, ఎప్పుడూ తిరగడమే, ఎప్పుడూ వీకెండ్ అనుకుంటూ తిరగడమే, ఎక్కడెక్కడనో పోయి తినడము, ఎక్కడంటే అక్కడ ఫోటోలు దిగడము, ఏంటది మరీ పిచ్చి ఓళ్ళని చూసి ఓళ్ళు కొంచెము తగ్గించుకోవాలి. మన సంస్కారవంతంగా జీవించాలి, మన ఆచారాలు ధర్మాన్ని ఆచరించాలి, మన ఆచారాలు పాటించాలి. అప్పుడే మనకు విలువ, మన దేశానికి విలువ. మనము ప్రశాంతంగా చక్కగా ఉన్నతంగా జీవించగలుగుతామండి. అది నాకు చాలా బాధ అవుతుంది. అసలు వాళ్ళను మార్చలేం మనము. వాళ్ళందరూ మారిపోవాలి అంటే మన చేతిలో లేదు. కానీ మనము మారడం ముందు ప్రయత్నం చేస్తే మనతో పాటు ఇంకా పది మంది మారుతారు. అది మనం ఒక అడుగు ముందుకు వేసి మనము ఆ విధంగా చేసినట్టయితే ఇంకా నలుగురికి ఆదర్శంగా నిలబడతాం. ఇంకా నలుగురు మారుతారు మనను చూసి. ఓళ్ళని చూసి వాళ్ళు ఏదో ప్రిస్టేజ్ ఇష్యూ అనుకుంటూ ఫ్యాషన్లు చేయడము, అట్లా ఇష్టం ఉన్నట్టు తిరగడము, ఈ ఫోటోలు దిగి పెట్టుకోవడము, వాటి వల్ల ఇబ్బందులు పడడం ఎన్ని చూస్తూ ఉన్నామండి మనము. కాబట్టి దయచేసి తల్లులకు ముఖ్యంగా నేను విన్నపం చేస్తున్నానండి, మీ పిల్లలను కాపాడుకోండి, మీరు మారండి పిల్లల కోసము, పిల్లల భవిష్యత్తు కోసము. పోయిన కాలం మళ్ళీ రాదు. పోయిన కాలంలో మేము ఏవో ఎంజాయ్ చేయలేదు, ఇప్పుడు చేస్తాము అని మన పిల్లల ముందు మనం ఎంజాయ్ చేస్తాం అనుకోవడం చాలా తప్పు. అది మనం ఎంజాయ్ చేయడము అని అంటే మనం సంస్కారవంతంగానే ఎంజాయ్ చేయాలి. అంతేగాని ఏది చూస్తే దాన్ని ఎట్లా పడితే అట్లా చేయాలి అని కోరుకోవడం చాలా అన్యాయం అండి. మా పిల్లలు ఏం నేర్చుకు మన భారతదేశానికి అసలు ఇంత గొప్ప పేరు రావడానికే మన కుటుంబ వ్యవస్థ, మన కట్టు బొట్టు, మన మాట, మన వ్యవహార శైలి, మన భక్తి, ఇవన్నీ చూసే కదా అందరూ ఆకర్షితులై ఇక్కడికి వస్తూ ఉన్నారు. వాళ్ళు కోట్లు సంపాదించుకొని ఆ కోట్లతోని ఆనందం లేదు అని భారతదేశానికి వచ్చి జ్ఞానాన్ని నేర్చుకోవడానికి మన గురువుల దగ్గర చేరి జ్ఞానవంతులయ్యి ఆనందపడుతున్నారు. కోట్ల రూపాయలను త్యాగం చేసి వచ్చి. మనమేమో అటువంటి పైసల గురించి ఆలోచిస్తూ మన సాంప్రదాయాలను వదులుకుంటున్నాం.
దయచేసి ఇంకొకసారి మీకు విన్నపం చేస్తున్నా, ఇటువంటి జరగకుండా మన పిల్లల దాకా అటువంటి రాకుండా చాలా సంతోషంగా మన పిల్లలు బాగా భవిష్యత్తులో ఆనందంగా ఉండాలని అందరూ కోరుకోవాలి. ఆ విధంగా అందరూ ఉండాలి. పిల్లలను మంచి పౌరులుగా తీర్చిదిద్దాలని మరొకసారి కోరుకుంటూ స్వస్తి. జై శ్రీమన్నారాయణ. సర్వం శ్రీకృష్ణ చరణారవిందార్పణమస్తు.